Kapunadu.
Kapunadu TV వీక్షకులకు స్వాగతం. నేను మీ Akula Tirumala Rao. ఇటీవల కొంతమంది వ్యక్తులతో పాటు ఒక ప్రత్యేకమైన వ్యక్తి, అంటే అతను మానసిక రోగి అనొచ్చు, లేకపోతే ఇంకేదన్నా అనొచ్చు, పర్వర్టెడ్ అనొచ్చో తెలియదు, కానీ చాలా పేర్లు ఎవరికి కావాల్సిన పేరు వాళ్ళు పెట్టుకోవచ్చు. అటువంటి వ్యక్తి Pavan Kalyan మీద, జనసేన పార్టీ మీద తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ సమయం సందర్భం లేకుండా కనీస అవగాహన, ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడారో కూడా తెలియని పరిస్థితుల్లో వాళ్ళు చెప్పే మాటలకి అర్థాలు వేరుగా తీసుకుంటూ విమర్శలు చేయటం, అందరినీ కూడా తప్పు పట్టడం లాంటివి చేస్తున్న సందర్భంలో ఆయన వ్యాఖ్యల మీద Kapunadu రాష్ట్ర కార్యదర్శిగా ఖండన తెలియజేస్తూ అతనికి హితబోధ కావచ్చు, హెచ్చరిక కావచ్చు చేయదలుచుకున్నాము. కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గ Kapunadu అధ్యక్షులు నక్కా శ్రీహరి నాయుడు గారు స్టూడియోకి వచ్చున్నారు ఈరోజు. విషయం ఏంటంటే, Pavan Kalyan గారు మోడీ గారిని కలిసే విషయంలో అపాయింట్మెంట్ ఇవ్వలేదని సదరు Chinta Rajasekhar అనే వ్యక్తి కామెంట్ చేసిన మీదట నేను ఖండన ఇవ్వటం జరిగింది. బాబు Chinta Rajasekhar, నువ్వు పెట్టిన వీడియో క్లిప్పింగ్ లోనే Pavan Kalyan గారు మాట చెప్పారు. ఏమని? నేను ఢిల్లీ అనేక సార్లు వెళ్ళాను, కలవటం కుదరలేదు అన్నారు. కుదరలేదు అంటే అపాయింట్మెంట్ ఇవ్వలేదు అని అర్థం కాదు. Pavan Kalyan గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు మోడీ గారు విదేశాల్లో ఉండొచ్చు, వేరే రాష్ట్రాలు పర్యటించి ఉండొచ్చు, 1.25 లక్ష పనులు ఉంటాయి, ఎవరికి ఉండే పనులు వాళ్ళకు ఉంటాయి. కానీ ఆ మాటలకి నువ్వు తప్పుడు అర్థం తీసి ఇదిగో నేను చెప్పిందే కరెక్ట్ అంటూ మళ్ళీ మాతో మాట్లాడటం అనేది నీ కుసంస్కారానికి ఒక మచ్చుతునక. ఈ విషయం ఏమంటే మీరు చెప్పండి శ్రీహరి నాయుడు గారు, ఈ విషయాన్ని మీరు ఏ రకంగా తీసుకుంటున్నారు? ఈ సదరు Chinta Rajasekhar అనే వ్యక్తి, అతనికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఆయన చెప్పే మాట నిజమేనా అసలు?
నమస్కారం అండి. ఈ Chinta Rajasekhar అయిన ఆయనకి ముందుగా చిత్తశుద్ధి లేకుండా పోయింది సార్. నేను గత 3-4 నెలల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను అతన్ని. ఆయన వాయిస్లు అవి చూస్తున్నాను. అతను పుట్టిన కులానికే వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. అతను అంతటా అతనుగా మాట్లాడింది అయితే కాదని ఈ విషయాలన్నీ కూడా అతన్ని కొన్ని దుష్టశక్తులు వెనకాలండి నడిపిస్తున్నారు. ఏదైతే ఈ ప్రభుత్వంకి వ్యతిరేకంగా వాళ్ళు గతంలో చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రభుత్వంతో పనిచేస్తూ ఉన్నారు. పనిచేస్తూ ఈ కులాన్ని తాకట్టు పెడుతున్నారు. ప్రత్యేకించి కాపు అనే ముద్ర వేసుకుని మిగిలిన కాపులందరినీ కూడా ఈ Pavan Kalyan కి, జనసేన పార్టీకి దూరం చేద్దామని ఇలా ఒక పన్నాగం పన్నుతున్నారు. దీనిలో భాగంగానే Chinta Rajasekhar అనే వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటాడు. అతను ఖచ్చితంగా ప్యాకేజ్ తీసుకునే ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడానికి పూనుకుంటున్నాడు. ఎందుకంటే స్వతహాగా అతనికి రాజకీయ పరిజ్ఞానం శూన్య.
సున్నా అనమాట అండి, పెద్ద సున్నా. అతనికి రాజకీయ పరిజ్ఞానం లేదు. నిజంగా పరిజ్ఞానం ఉంటే ఇలా మాట్లాడరు. ఒక కులంలో పుట్టి కులాన్ని దూషిస్తున్నాడంటే కారణం అతను ఆ కులంలో అతను వెలేసి ఉంటారు ప్రజలందరూ. అందుకనే నాకు తెలిసి నా నాలెడ్జ్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ నుంచి బతకలేక తెలంగాణలో బతుకుతూ కాపుల్ని దూషించడానికి అక్కడ వేదిక పెట్టుకుని సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. Chinta Rajasekhar బాబు, నువ్వు గుర్తుపెట్టుకో ఒకటే విషయం, కాపులందరూ జనసేన పార్టీ సపోర్ట్ చేస్తున్నారంటే ఇవాళ కారణం ఒకటి, మనం పుట్టిన కులాన్ని ప్రేమిస్తున్నాం, అలాగే మన తల్లిని ఎలా ప్రేమిస్తున్నాం, కులాన్ని కూడా ప్రేమిస్తున్నాం. దీనిలోనే భాగంగా మనం అందరం కూడా గతంలో మనకి పార్టీ లేనప్పుడు వివిధ పార్టీలకి పనిచేసాం. అప్పుడు పనిచేసాం అంటే ఇప్పుడు దానికి కారణం ఏంటంటే ఒక పల్లకిని మోసాం. ఇవాళ మన పల్లకి మోయడానికి మనమే మోసుకుంటూ వెళ్తే మనకు రాజ్యాధికారం వస్తుందని చెప్పి రాజ్యాధికారం దిశగా మనందరం ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నాన్ని మీరు పాడు చేయకండి. మీరు మాకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ మా యువతని మా కులాన్ని మీరు పాడు చేయకండి. దయవుంచి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకండి. Pavan Kalyan లాంటి నాయకుడిని మనం ఇవాళ గెలిపించుకుంటే మన రాష్ట్రమే కాదు చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు అందరూ కూడా ఒక ఆదర్శంగా తీసుకుని ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తారని నేను కోరుకుంటున్నాను.
ఇంకో విషయం కూడా, రాష్ట్రంలో ఎక్కువ సీట్లు ఉన్నది east Godavari జిల్లా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి.
east
ఈ సీట్లలో కూడా Pavan Kalyan ఓటింగ్ రాదు అంటున్నాడు ఆయన.
అపోహ సార్, అతను ఒక భ్రమలో బతికేస్తున్నాడు. ఇవాళ ఇప్పుడు పవన్ కళ్యాణ్కి జనసేనకు ఉన్న ప్రభంజనం చూసి వారవలేక వాళ్ళు ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారు. నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్న కాపులు ఏ పార్టీలైనా పోయి ఉండండి, ఆ జెండా మోసేది వేరే జెండా, కానీ ఓట్లు వేసేది మటుకు పవన్ కళ్యాణ్కి జనసేనకి. రాబోయే ఎన్నికల్లో కాపులతో సమానంగా బడుగు బలహీన వర్గాలు, దళితులు అందరూ కూడా Pavan Kalyan సపోర్ట్ చేస్తున్నారు. మనం సోషల్ మీడియాలో చాలా చూస్తున్నాం, ఎందుకంటే మీడియా చాలా పచ్చ మీడియాలన్నీ కూడా కవర్ చేయట్లేదు జనసేన కోసం. ఈ మన యువత సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు చూస్తుంటే రాష్ట్రంలో కాపుల కంటే ఎక్కువగా దళితులు, బడుగు బలహీన వర్గాల వారు జనసేన సపోర్ట్ చేస్తారు. ఇలాంటి సందర్భంలో కూడా కాపులు మనం జనసేనకు దూరంగా ఉండడం వల్ల మనకే అరిష్టం జరుగుతుంది. ఈ పార్టీ పరంగా చూస్తేనే, కుల పరంగా చూస్తేనే. ఇలాంటి సందర్భంలో జనసేనకి అందరూ సపోర్ట్ చేసి మనం జనసేన నాయకుడు Pavan Kalyan ముఖ్యమంత్రి చేస్తే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. రాబోయే భవిష్యత్తు అంతా కూడా జనసేన నాయకుడి వల్ల మంచి భవిష్యత్తు ఉంటుందని పిల్లలకి అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకు తెలిసి ఈయనకి ఎవరో సపోర్ట్ చేస్తున్నారండి మీ ఏరియా నుంచి, మాజీ ఎమ్మెల్సీ కావచ్చు, లేకపోతే మాజీ ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్సీ కావచ్చు, ఇంకెవరన్నా సపోర్ట్ చేస్తున్నారు?
మా ఉన్నారు సార్, కోనసీమ అంబేద్కర్ జిల్లా నుంచి కూడా కొంతమంది కాపులు అని పేరు చెప్పుకుని సోకాల్ లీడర్స్ ఉన్నారు కొంతమంది. వాళ్ళు Chinta Rajasekhar రెడ్డి అతనికి డైరెక్షన్ ఇస్తున్నారు. ఆ డైరెక్షన్లో రాజశేఖర్ మాట్లాడుతున్నాడు. ఇదంతా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి తప్పుడు ప్రచారం మానుకోకపోతే మీకు కాపులే కాకుండా మిగతా ఇతర కులాలు అందరూ కూడా తగిన శాస్తి రాబోయే ఎన్నికల్లో చేస్తారని, మీరు ఇప్పుడు రాష్ట్రం వదిలేసిపోయారు, ఈసారి దేశం వదిలేసి పోయే పరిస్థితులు కూడా వస్తాయి. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని Chinta Rajasekhar టీంకి అందరికీ హెచ్చరిస్తున్నారు.
ఆయనకి ఒక ఎక్స్ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ, ఆయన సన్నిహితులుగా ఉండే ఒక న్యాయవాది, వీళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకుని సదరు ఈ Chinta Rajasekhar మాట్లాడుతున్నారు.
ఎక్స్ ప్రెసిడెంట్ ఉన్నారు సార్, ఒక న్యాయవాది. అవునండి.
అసలు ఇంకో విషయం అండి, Chinta Rajasekhar, నీకు రాజకీయ నాలెడ్జి శూన్యం. నీకు ఒకవేళ అదే రాజకీయ పరిస్థితులు, రాజకీయంగా నువ్వు గనక మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్ అయితే నువ్వెందుకు ఏ పార్టీలో లేవు? ఏ పార్టీ నిన్ను ఎందుకు దగ్గర రానివ్వట్లేదు? అందుగురించేనా నువ్వు ఒక మాజీ పోలీస్ అధికారి దగ్గరికి చేరావు? నేను ఇప్పుడు నిన్ను అడుగుతున్నాను, అసలు ఆ మాజీ పోలీస్ అధికారి నీలో ఏం క్వాలిటీస్ చూసి ఆయన దగ్గర పెట్టుకున్నారో అర్థం కావట్లేదు. ఆయనకున్నంత మంచి ఇమేజ్ని నీలాంటి, అంటే ఆయన వైట్ పేపర్ అయితే నువ్వు ఒక నల్ల ఇంకు చుక్క, ఆయన తెల్ల వస్త్రం అయితే నువ్వు బురద. ఆయనకు ఉన్న మంచి నేమ్ని నీలాంటి వ్యక్తి దగ్గర చేరటం వల్ల ఆ పేరుకు మంగళం పాడటమే కాకుండా నీ వల్ల ఇంకా ఆయనకి చెడు పెరిగి ఆయన ఏదైనా మాట చెప్పినా కూడా యువత వినే పరిస్థితిలో లేదు. మరి సదరు పోలీస్ అధికారి నువ్వే చెప్పావు, ఆయన కొత్తగా పార్టీ పెడుతున్నాడు, ఆ పార్టీలోకి అందరూ కాపులు రావాలి అంటున్నావు. మరి ఇప్పుడు జనసేనకి కాపులు సపోర్ట్ చేస్తే వచ్చిన తప్పు నీ దృష్టిలో, అదే పోలీస్ అధికారి పెట్టే పార్టీకి సపోర్ట్ చేయాలా? అది తప్పు కాదా? ఏ రకంగా నువ్వు కాపులను విడగొట్టాలని చూస్తున్నావు? కాపుల్లోనే కాపులకి గొడవలు పెట్టాలని చూస్తున్నావు. అందుగురించే చెప్తున్నాను, నీలాంటి పాలి కాపుల వల్లనే ప్రస్తుతం కాపులందరూ కూడా మాట పడాల్సిన పరిస్థితి కనబడుతుంది. అటు మిగిలిన పార్టీ అంటే పాలకపక్ష పార్టీ తరపున కావచ్చు, ప్రతిపక్ష పార్టీ తరపున కావచ్చు, ఎవరన్నా సరే మాట్లాడుతారంటే కేవలం నీ బోటి పాలి కాపుల వల్లే, నీ బోటి అమ్ముడు పోయిన కాపుల వల్లే, నీలాంటి జ్ఞానం లేని కాపుల వల్లే. నీకు ఇదే మరోసారి చెప్తున్నాను, నువ్వు ఏ రకమైన సరే కామెంట్లకైనా చేయదలుచుకుంటే దానికి వివరణ ఇవ్వటానికి, దానికి సమాధానం చెప్పటానికి ఇక్కడ Kapunadu తరపున కావచ్చు, లేకపోతే కాపుల తరపున కావచ్చు, ప్రతినిధులు అందుబాటులోనే ఉంటావు ఎప్పుడూ కూడా. అంతేగాని అసందర్భ ప్రేలాపనలతో నీకున్న సగం నాలెడ్జ్తో అర్థం కాని తత్వంతో మాట్లాడుతూ తప్పుదో పట్టించే వీడియోలు చేయొద్దు.
నీకేదన్నా నిజంగా ఎస్ నేను మాట్లాడేది కరెక్ట్ అంటావా, రా Kapunadu TV వేదికగా లైవ్ ప్రోగ్రాం పెడతాను. ఇది ఆల్రెడీ నెల రోజుల పైగా నీకు చెప్తున్న మాటే, నువ్వు ఈ రోజుకి రాలేని పరిస్థితి నీది. దాన్ని బట్టి ప్రజలందరూ కాపు ప్రజలారా అర్థం చేసుకోండి. నెల రోజులకు పైగా అతన్ని నేను అడుగుతున్నాను, నీ ఆరోపణలకి సమాధానం నేను చెబుతాను, Kapunadu వేదికగా లైవ్ ప్రోగ్రాం చేద్దామని చెప్పి రాలేకపోతున్నాడు. పైగా ఎక్కడో దాక్కుని దొంగచాటుగా వీడియోలు పెడుతున్నాడు. తాను మాట్లాడే మాటలు తెలియదు, అర్థం కాదు. అటువంటి మానసిక దౌర్బల్యంతో ఉన్న వ్యక్తిని ఏమనాలనేది మీరే నిర్ణయించుకోండి. బాబు రాజశేఖర్, మరోసారి చెప్తున్నాను, ఇంకొకసారి కులానికి వ్యతిరేకంగా, కులాన్ని కించపరిచేలాగా, అలాగే జనసేనని తగ్గించేలాగా, జనసేనకి చెడు పేరు వచ్చేలాగా, లేదు జనసేన అధినేతకి చెడ్డ పేరు వచ్చేలాగా ప్రయత్నాలు చేస్తే అది అనేక పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది. ప్రజలెవరూ చూస్తా ఊరుకోరు. ఎందుకంటే మేము ఒక కాపు అనే మాటతో పాటుగా బడుగు బలహీన వర్గాలందరికీ, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరితో కలిపి మేము ప్రయాణం చేస్తున్నాం. అది మా సఖ్యత. ఈ సఖ్యతని నువ్వు విడగొట్టాలని చూస్తే పరిణామాలకు బాధ్యుడు నువ్వే అవుతావు, మేము కాదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని నీకున్న మానసిక రోగానికి ఎక్కడికన్నా వెళ్ళి వైద్యం చేయించుకోవాల్సిందిగా సూచనలిస్తూ thank you.
Please subscribe our channel.